హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఆడవాళ్ళు దయచేసి గమనించండి, శుక్రవారం రోజున ఇలాంటి పనులను అస్సలు చేయవద్దు. మరి ఏ విధమైన పనులు చేయవద్దు, అలాంటి పనులు చేయడం వల్ల ఏ విధమైన ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహాని కోసం శుక్రవారం రోజున ప్రత్యేకమైనటువంటి పూజలను చేస్తారు. అయితే ఈ శుక్రవారం రోజున అసలు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవేంటో తెలుసుకొని పాటించండి. లేదంటే లక్ష్మీదేవికి బదులుగా జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఎలాంటి పనులను ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదు అని కొన్ని నియమాలు ఉన్నాయి. అయితే కొంతమంది ఆ సమయాన్ని గురించిన నియమాలు తెలియక అట్లాంటి పనులను చేసి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల వలన సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి ఎదురవుతూనే ఉంటాయి. ఇలా జరగడానికి ముఖ్య కారణం మనం శుక్రవారం రోజున తెలియక చేసే కొన్ని తప్పులు మాత్రమే అని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది శుక్రవారం రోజున పూజా మందిరాన్ని శుభ్రం చేస్తారు. కానీ అలా చేయకూడదు. ఎందుకనగా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ మనం పూజలు చేస్తుంటాము. అందుకనే శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మవారి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ దేవుడి మందిరంలో నుంచి బయటకు తీయకూడదు. మీ ఇంట్లో ఉన్న చెత్తా చెదారంను అనగా పాత బట్టలను, పాత సామాన్లను ఇతరులకు ఇస్తూ ఉంటారు. కానీ అలా అసలు చేయకూడదు. కొంతమంది ఆడవాళ్ళు తెలియక శుక్రవారం రోజున బూజులను దులుపుతూ ఉంటారు. కానీ ఈ రోజున బూజులను శుభ్రం చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజున ఇల్లు తుడిచేటప్పుడు కూడా అనేక మంది గుమ్మాల వద్ద పసుపు కుంకుమలు రాసేటప్పుడు కానీ లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తే తొందరగా ఆ బూజును తుడిచేస్తూ ఉంటారు. అయితే పొరపాటున కూడా ఆ బూజును శుక్రవారం రోజున దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అని పెద్దలు చెప్తున్న మాట. మరి ఆ లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోవటంతోనే దరిద్ర దేవత అయిన జ్యేష్ఠాదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. దీని వలన మీరు అనేక సమస్యలను, కష్టాలను అనుభవించాల్సి వస్తుంది.
శుక్రవారం రోజున బంగారు ఆభరణాలు ఇతరులకు ఇవ్వడం కానీ లేదా తాకట్టు పెట్టడం కానీ అలాంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిటంటే శుక్రవారం రోజున పసుపు కుంకుమ బాక్సులను మన చేతిలో నుండి జారిపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే పసుపు కుంకుమలు కింద పడినట్లయితే మనకు ఏదో ఒక సమస్య రాబోతుంది అని అర్థం చేసుకోవాలి. అందుకనే పసుపు కుంకుమ విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలి. అలాగే శుక్రవారం రోజున ఆ పసుపు కుంకుమల డబ్బాలను ఖాళీ చేసి శుభ్రం చేయడం లాంటివి కూడా చేయకూడదు. గుమ్మాలకు కట్టిన మామిడి తోరణాలు కానీ పువ్వులను కానీ శుక్రవారం రోజున అస్సలు తీయకూడదు. ఇలా చేసినట్లయితే మీరు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున పువ్వులను విసిరివేయడం, మామిడి తోరణాలను తీసివేయడం లాంటివి చేయకూడదు. అయితే కొద్దిమంది శుక్రవారం రోజున పాత విగ్రహాలను విరిగిపోయినవి కానీ లేదా పాత దేవుడి చిత్రపటాలను కానీ ఉంటే వాటిని తీసేసి నిమజ్జనం చేసి ఆ స్థానంలో నూతన విగ్రహాలని తెచ్చుకుంటారు. నూతన విగ్రహాలను తెచ్చుకోవచ్చు, కానీ ఈ శుక్రవారం రోజున విగ్రహాలను నిమజ్జనం చేయరాదు. చాలామంది శుక్రవారం రోజున వైభవలక్ష్మికి ఉపవాసం పాటిస్తూ ఉంటారు. ఈ రోజున అమ్మాయిలకు కూడా అన్నదానాన్ని చేస్తూ ఉంటారు. మరి ఈ రోజున అనగా వైభవలక్ష్మికి ఉపవాసాన్ని పాటించిన రోజున అమ్మాయిలపైన కోప్పడకూడదు. ముఖ్యంగా చెప్పాలంటే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే గనుక వారిని ఎట్టి పరిస్థితుల్లో తిట్టకూడదు. శుక్రవారం రోజున ముత్తైదువ చేతికి ఉన్న గాజులను అస్సలు తీయకూడదు. అలాగే ఆ రోజున గాజులు పగలకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గాజులు సౌభాగ్యానికి గుర్తు కాబట్టి. ఏ శుక్రవారం రోజున చేతికి ఉన్న గాజులు తీసేస్తే కనుక మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతాయి. అది కాకుండా మీ భర్త చేసేటటువంటి వ్యాపారంలో నష్టాలు ఏర్పడటం, దాని వలన ధనానికి సంబంధించిన సమస్యలని ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చేతికి ఉన్నటువంటి గాజులను మాత్రం అస్సలు తీయకండి. ఈ శుక్రవారం రోజున చేతికి ఉన్న గాజులను తీయకుండా ఉండటం వలన మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే మహిళలు ఎరుపు రంగు కానీ లేదా పసుపు రంగు కానీ మట్టి గాజులను ధరించినట్లయితే మీకు సౌభాగ్యం లభిస్తుంది. మీరు ఆనందమయమైన జీవితాన్ని కొనసాగిస్తారు.
అమ్మవారికి లేదా వినాయకుడికి లేదా ఇంకా వేరే ఏ పూజనైనా చేసుకున్నవారు, అంటే బుధ, గురు, శుక్రవారాలలో పూజ చేసేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ శుక్రవారం రోజున పూజ చేసిన చిత్రపటాన్ని కదపకూడదు. ఇలా చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోయినట్లే అయితే అధిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.